Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి హెల్దీ అయిన cake గురించి అయితే చెప్పబోతున్నానండి. చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. పిల్లలకి పెట్టారనుకోండి ఒక్క ముక్క కూడా మిగల్చకుండా మొత్తం తినేస్తారనమాట. అంత టేస్ట్గా ఉంటుంది ఈ cake అయితే. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. వచ్చేది క్రిస్మస్ జనవరి 1 కదా, ఇలాంటప్పుడు మనం ఇలాగే ఇంట్లో హెల్దీ హెల్దీగా కేక్స్ చేసుకున్నామంటే మనకి బయట తినాల్సిన అవసరం ఉండదన్నమాట. హెల్దీ అయిన cake మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏం cake అనుకుంటున్నారా? బనానా dry fruits cake అండి. చాలా యమ్మీగా ఉంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉందో కదా cake. చూసిద్దాం ప్రాసెస్ అయితే. ఫస్ట్ అయితే ఒక గిన్నె, ఇలాంటి వెడల్పైన గిన్నెని ఒక చిన్న గిన్నె లోపల పెట్టుకొని ఒక 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకుందామండి సిమ్లో పెట్టుకొని. ఈ లోపల మనం బ్యాటర్ రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసేసుకొని బనానాస్, 2 బనానాస్ అయితే తీసుకున్నానండి. బాగా పండిన బనానాస్ తీసుకోండి, స్వీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇలాగా సన్న ముక్కలుగా చాప్ చేసేసుకొని వేసేసుకుందాము. అలాగే రెండో బనానా, ఇది కూడా సన్నగా చాప్ చేసేసుకుని వేసేసుకుందాము. చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. ఇంట్లోనే ఇలాగా పిల్లలకి చేసి పెడుతుంటే వద్దు అనకుండా తినేస్తారనమాట. ఇప్పుడు 2 ఎగ్స్. ఎగ్స్ మీకు ఇష్టం లేకపోతే దీని బదులు పాలు కూడా పోసుకోవచ్చండి. నేనైతే ఎగ్స్ అయితే వేస్తున్నాను అనమాట, 2 ఎగ్స్. ఇప్పుడు ఇందులోకి దాల్చిన చెక్క, ఒక్క దాల్చిన చెక్క అయితే వేసుకుందామండి. ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, కంపల్సరీ అండి దాల్చిన చెక్క. మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా వస్తుందన్నమాట. 2 దాల్చిన చెక్క అయితే వేసాను. పౌడర్ ఉంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు. దీన్ని గ్రైండ్ చేసి ఈ విధంగా పెట్టేసుకుందాము. చూడండి బ్యాటర్ ఏ విధంగా వచ్చిందో కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాసు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ మైదా అయితే యూస్ చేయట్లేదు, గోధుమ పిండితో తయారు చేస్తున్నాను cake అనేది. చాలా హెల్త్కి మంచిది కదా గోధుమ పిండి అనేది. ఇప్పుడు ఈ బ్యాటర్కి సమానంగా ఒక గ్లాస్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. గోధుమ పిండి ఖచ్చితంగా జల్లించాలండి, ప్యాకెట్దైనా ఖచ్చితంగా జల్లించాల్సిందే అనమాట. తర్వాత 1 గ్లాస్ షుగర్. మీరు షుగర్ వద్దు అనుకుంటే దీని ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే షుగర్ అయితే వేస్తున్నాను అనమాట.
ఒక 3 ఇలాచి, మీకు వెన్నెల ఎసెన్స్ ఉంటే వెన్నెల ఎసెన్స్ వేసుకోవచ్చు, ఇలాచి ఉంటే ఇలాచి కూడా వేసుకోవచ్చు. నేను 2-3 ఇలాచీలు, ఒక half table spoon baking powder అండి, ఒక హాఫ్లో హాఫ్ వంట సోడా అనమాట, హాఫ్లో హాఫ్. దీన్నైతే మంచిగా గ్రైండ్ చేసేసుకుందాము. తర్వాత ఫ్లేవర్లెస్ ఆయిల్ అండి, సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడుతున్నాను నేను, 2 స్పూన్లు. తర్వాత కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ ప్లేస్లో. చూడండి, నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మీకు vanilla essence, plain cake essence ఉంటాయి, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, బ్యాటర్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ మీకు గట్టిగా ఉంది అనుకుంటే ఒక చిన్న టీ గ్లాస్ నిండా పాలైతే పోసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉండాలి బ్యాటర్ అనేది. ఇప్పుడు మనం cake ట్రే తీసేసుకొని కొంచెం ఆయిల్ పూసుకొని మొత్తం గిన్నెంతా అప్లై చేసేద్దాము. చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు అండి, ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. ఓవెన్తో కూడా పని లేదు, ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే నేను చూపించిన విధంగా చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంటే కొంచెం గోధుమ పిండి పొడి అయితే జల్లుతున్నాను, బైండింగ్ కోసము, రఫ్ కోసము. ఏమైనా ఎగస్ట్రా ఉంటే తీసేసేయండి. ఇప్పుడు డస్టింగ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసుకున్న బ్యాటర్ మొత్తం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఒకసారి ట్యాప్ చేద్దాము. ట్యాప్ చేస్తే ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి అన్నమాట. మొత్తం పిండి అయితే ఇందులోకి వేసుకొని ఒక 2 times 3 times tap ఇద్దాము. ట్యాప్ చేసుకుంటే బబుల్స్ అన్నీ పోతాయి. తర్వాత మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ మొత్తం అయితే యాడ్ చేయొచ్చు ఇందులోకి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, అక్రూట్, బ్లాక్ బెర్రీస్, ఎండు ద్రాక్ష ఇవన్నీ అయితే వేసాను అనమాట. మీకు ఇష్టమైతే టూటీ ఫ్రూటీ అవన్నీ కూడా వేసుకోవచ్చు. మనం 10 మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసుకున్నాం కదండి బౌల్. ఈ బౌల్ బాగా వేడిగా ఉంటుంది. జాగ్రత్తగా మనం వేసుకున్న మిశ్రమం ఉంటుంది కదా, ఆ గిన్నెనైతే ఇందులోకి పెట్టేసుకొని మినిమం 40 మినిట్స్ వరకు మనం బేక్ చేసుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా పెట్టుకోండి, గిన్నె చాలా వేడిగా ఉంటుంది. దీన్ని 40 మినిట్స్ వరకు రెస్ట్ ఇద్దాం, బాగా మంచిగా బేక్ చేద్దాము. మూత పెట్టేసి ఆవిరిపోకుండా మనం బేక్ చేసేసుకుందాము. 40 మినిట్స్ తర్వాత మూత తీసేసి చూసేస్తున్నానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి బనానా dry fruits cake అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఫోక్ పెట్టి గుచ్చి చూస్తున్నాను, ఎక్కడ మనకి అంటుకోలేదు పిండి అనేది, అంటే మనకి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందనమాట. మీరు ఏ cake అయినా ప్లెయిన్ cake అయినా ఈ విధంగా బేక్ చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది, చాలా ఈజీగా కూడా వస్తుందన్నమాట. ఇంట్లో ఓవెన్ లేకపోయినప్పుడు ఇలాగా కేక్స్ చేసేసుకోవచ్చు అనమాట. ఓవెన్ ఉంటేనే మనకి cake రాదనమాట. ఇలాగా గిన్నెలు పెట్టి కూడా మనం కేక్స్ అనేవి తయారు చేసేసుకోవచ్చు. ఇది బాగా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు మంచిగా చల్లారవాలండి. బాగా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లారిచిద్దాము. తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని చుట్టూరు అడ్జస్ట్లు ఉంటాయి కదా, అవి చాక్తో అయితే రిమూవ్ చేసేసుకుందాము. ఈ విధంగా నేను చూపించిన విధంగా చేయండి. ఇప్పుడు మనకి వచ్చేది క్రిస్మస్, జనవరి ఇలాగ ఉన్నాయి కదండి. ఇలాగా స్పెషల్ స్పెషల్ డేస్లో ఇలాగా స్పెషల్ స్పెషల్గా కేక్స్ చేసుకొని పిల్లలకి పెట్టండి, వద్దు అనకుండా తింటారు. బయట కేక్స్ అంత హెల్దీ కాదు ఇప్పట్లో, ఎందుకంటే అన్ని కలర్స్ అన్నీ ఇవన్నీ వేస్తారు కదా. మన ఇంట్లో ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ వేయకుండా మనం ఇంట్లోనే కేక్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి ఎంత మంచిగా రెడీ అయిందో కదా, బ్రౌన్ కలర్లో వచ్చేసింది మనకైతే cake అనేది. మనం గోధుమ పిండి యూస్ చేసాం కదండి, మంచిగా బేక్ అయిపోయింది. అసలు గోధుమ పిండితో ప్రిపేర్ చేసినట్టు అనమాట cake. ఇప్పుడు దీన్ని కట్ చేసి మీకు టేస్ట్ ఎలా ఉందో చూపించేస్తాను. ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందండి cake అనేది. ఇప్పుడు కట్ చేసేసి మీకు ఎలాగుందో చూపించేస్తాను. చూడండి ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉందో కదా cake అనేది. ఇంట్లో ఇలా చేసి పెడితే వద్దు అనే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఇవి.
చూడండి, ఎంతో ఎంతో టేస్టీగా ఉండే బనానా డ్రై ఫ్రూట్ cake అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి హై బటన్ కూడా ప్రెస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ మీ ముందుకు చాలానే తీసుకొని వస్తానన్నమాట. మీకు ఇలాంటి కేక్ రెసిపీస్ ఇంకా ఏమైనా కావాలంటే మాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను cake recipe అనేవి. ఇలాగ ముక్కలు ముక్కలుగా చాప్ చేసేసుకొని దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నిజం చెప్తున్నానండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది ఈ బనానా డ్రై ఫ్రూట్ cake అనేది. నచ్చితే ఒక చిన్న లైక్ వేసేసి మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.